ఇదొక్క పూట దీనిలో ఆకలి తీరుస్తున్నామంటే ఇదంతా మా నాన్న వల్లే. నీ పిల్లలు తింటున్నారులే. మొత్తం పిన్ని చేతిని కూడా నాకేస్తున్నాయి అవి అయితే ఆకలితో. కళ్ళు ముచ్చుకో, వీటి నుంచే ముచ్చుకోవాలి చూడు, నేను చెప్పేంత వరకు తెలుసొద్దు.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
ఏ కార్ స్టార్ట్ చేశాను, పోతున్నాం పోతున్నాం బాయ్. అతి అతి చేసినామంటే ఏ మొత్తం మా పిన్ని హెల్ప్ చేస్తుంది మాకు. ఒకసారి మా పిన్ని కెమెరా తిప్పండి అబ్బట.
హాయ్ ఫ్రెండ్స్, నేనే వాళ్ళ పిన్నిని. వాడికి చిప్ప కటింగ్ చేసింది కూడా నేనే. నాకు చికెన్ పెట్టారే.
శాండీ కొరుకుతుంది అది.
వామో, ఏం కుక్క భయ్యా నీకు అంత కోపమో? ఏమన్నా ఎర్రగడ్డలైనా బ్యాక్ సీట్ కి ఎర్రగడ్డలు?
హాయ్, మా పిన్నికి అయితే మాటలు రావు, మూగాయమ్మ. లోపల చూడండి కార్లే పోతుందిగా. వర్షం కొద్ది డ్రాప్ అయితే స్టార్ట్ అయిదాం. ఒక్క రే నువ్వు తిన్నావు కదరా, నీ చెవులు ఏంద్రా అట్టున్నాయి. పిన్ని తేలు, పిన్ని నల్ల తేలు, నల్ల తేలు. అలాగే వచ్చేసి ఈ బెల్లం, ఎందుకంటే ఈ బెల్లం తీసుకొని ఈ శాండీ అయితే, ఏ శాండీ ఎంత అల్లరి.
రే నా ఆకలి నీకు అల్లరి లెక్క కనపడిసిందా చిప్ప కటింగ్ కూడా? నాకు చికెన్ బెటరా ఫస్ట్ నీ యాలి. నాకు శ్రావణ మాసం అయిపోయిందిలే, నాకు చికెన్ బెటర్ ఫస్ట్.
ఏం ఈ ఆవైతే మొత్తం చరణ్ గానే అంటుకుంటుంది. మన స్ట్రీట్ డాగ్స్ కి అయితే చికెన్ అయితే రెడీ అవుతుంది.
కన్నీళ్ళ చాటు ఆగతం ఆ జ్ఞాపకం గాయాన.
మన యూట్యూబ్ ఫ్యామిలీ వాళ్ళందరికీ హాయ్ అన్న. ఈరోజు మనం ఈ వీడియోలో అయితే స్ట్రీట్ డాగ్స్కి అయితే ఫుడ్ డొనేషన్ చేస్తుండే. అస్సలు స్ట్రీట్ డాగ్స్ ఎంత ఆకలితో ఉన్నాయంటే అంత ఆకలితో ఉన్నాయి. మీరే చూడండి వీడియో లాస్ట్ వరకు. అలా అని చెప్పి చికెన్ సెంటర్ దగ్గరికి అయితే వచ్చేసినాం.
ఈ శాండీ చూడండి చికెన్ కోసం తట్టుకోలేకపోతుంది. చికెన్ అయినా తినకూడదు, ఇది శ్రావణ మాసం, ఇది అయిపోయినాక తినాలి మనం.
ఏం తింటానో ఏమో, ఒక్కొక్కసారి నేను బాబ్నల్ ఇంట్లో పుట్టానేమో అనిపిస్తుంది.
మొత్తానికైతే చికెన్ తీసుకున్నాము. మొత్తం పెట్టేస్తే శాండీ మొత్తం తినేస్తుంది ఈడే పెడితే.
అబ్బా వాసన గుమగుమలాడుతుంది. ఈ చిప్ప కటింగ్ కూడా శ్రావణ మాసము, కార్తీక మాసము, నాగల మాసం అంటూ సంవత్సరంలో 3 నెలలు 4 నెలలు చికెనే పెట్టాడు వీడు. నీ యాలి చిప్ప కటింగ్ కూడా.
వంట మాస్టర్. నేను వంట మాస్టర్ కాదు, మొత్తం మా పిన్ని హెల్ప్ చేస్తుంది మాకు. ఒకసారి మా పిన్ని కెమెరా తిప్పండి అబ్బట. మా పిన్ని హెల్ప్ చేస్తుంది నాకు. మా పిన్నికి కూడా ఒక ఛానల్ ఉంది, ఆ ఛానల్ మీకు లింక్ డిస్క్రిప్షన్ లో ఇస్తాను, వెళ్ళి చూడండి. ఆల్మోస్ట్ మన పిన్నిని చూసింటారు షార్ట్ వీడియోస్ లో, ఇప్పుడు లాంగ్ వీడియోలు కూడా మా పిన్ని చూడండి. ఛానల్ డిస్క్రిప్షన్ లో లింక్ పెడుతున్నాను, ఖచ్చితంగా వెళ్ళి ఆ లింక్ క్లిక్ చేసి పిన్ని వీడియోలు కూడా చూసి సపోర్ట్ చేయండి. మీకోసం మంచి మంచి వీడియోలు తీస్తుంది.
ఓకే మరి ఇంకా చికెన్ అయితే రెడీ అవుతుంది. రైస్ అయితే ఆల్రెడీ రెడీ అయిపోయింది. చికెన్ రెడీ అయితేనే మొత్తం కలిపేసి మన చింటూ బ్రోస్కి పెట్టేద్దాం. చరణ్ ఇట్రా ఒక నిమిషం, కళ్ళు ముచ్చుకో చెప్తా. కళ్ళు ముచ్చుకో, ఇట్రా ఇట్రా, కళ్ళు ముచ్చుకో, కళ్ళు ముచ్చుకో, ఇటు నుంచే ముచ్చుకో, కళ్ళు ముచ్చుకో, ఇటు నుంచే ముచ్చుకోవాలి చూడు. నేను చెప్పేంతవరకు తెలుసొద్దు, న్యాయంగా ఉండు, వీడియో తీస్తున్నా నేను. మన చరణ్ ఎందుకు కళ్ళు ముచ్చుకున్నామంటే ఈ డాగ్ దగ్గరకు పంపించేకే. చరణ్కి అయితే తెలియదు డాగ్ ఉందని. ఇది మా పిన్ని వాళ్ళదే. ఇది మాత్రం పెద్ద మేల కుక్క, మా దుమ్ము లేపుతుంది ఎవరన్నా వస్తే ఇంట్లోకి. మన చరణ్ అయితే ఇప్పుడు దీనిలోకి పంపిస్తున్నాను కళ్ళు ముచ్చుకో అని చెప్పి.
కొడక ఇప్పుడు రారా రారా.
ఏ యాటికి చికెన్ దగ్గరికి చక్కగా, చక్కగా చికెన్ దగ్గరికే మూతి కాలుతుంది చెప్తున్నా పోతే.
మూతన్న గాలిని గుద్దన్న గాలిని ఈ రోజు అయితే చికెన్ తినాల్సిందే తప్పదు ఇంకా.
శాండీ కొరుకుతుంది అది, శాండీ కొరుకుతుంది అది. ఏ శాండీ, ఏ అవును, ఏ శాండీ నో, ఏ కాలుతుంది
రే యా ఊర్రా ఇది పాస్ పోసేటప్పుడు వీడియో తీస్తున్నావు, ఆఫ్ చేయరా నీ ఆఫ్ చేయి.
శాండీ నో, ఏ పోయి. ఇట్టయితే కాదు, ఆడపోయి కారు ఆర్ను కొడదాము, అదంతకైతే వస్తుంది. కార్ స్టార్ట్ చేశాను, పోతున్నాం పోతున్నాం బాయ్ పోతున్నాం. ఏ నిన్ను ఈడే వదిలిపెట్టిపోతా అతి అతి చేసినావంటే. ఏ
బ్యాడ్ లక్కే బ్యాట్ అయి బంతేమో నేనై.
చికెన్ ఉడికిందో లేదో చూద్దామంటే ఎవ్వరు చికెన్ తినము ఇప్పుడు.
నేను తింటాలేరా, నాకు పెట్టు ఉడికిందో నేను చెప్తారే, చిప్పకట్టి కూడా నాకు పెట్టారా.
దీనమ్మ లైఫ్ దారికి పోయే కంప కొంపకు చేరయ్యే తోలా.
చికెన్ రైస్ అయితే రెడీ అయిపోయాయి. అంత లోపల వర్షం అయితే ఫుల్ స్టార్ట్ అయిపోయింది. వర్షం కొద్ది తగ్గితేనే రైస్ చికెన్ కలిపేసి వెళ్దాం ఇంకా మన స్ట్రీట్ డాగ్స్ చింటూ బ్రోస్కి అన్నం పెట్టడానికి. శాండీ అయితే కార్లోనే ఉంది, ఇక్కడ తీసుకొస్తే వర్షంలో పెద్ద అల్లరేసి అని చెప్పి కార్లోనే పెట్టినాను. చలో మరి వర్షం తగ్గితే స్టార్ట్ అయిపోదాం. అలాగే వచ్చేసి ఈ బెల్లం, ఎందుకంటే ఈ బెల్లం తీసుకొని ఈ అన్నంలోకి కలిపి అలాగే ఆవులకు కూడా పెడదాం కొద్దిగా అన్నము. ఈ బెల్లం అయితే మొత్తం నీట్గా దంచేసి కలిపినా కదా పిన్ని, మొత్తం అయితే కార్లో పెట్టేసుకున్నాము. వర్షం కొద్దిగా డ్రాప్ అయితే స్టార్ట్ అయిదాం. ఒక్క 1 అవర్ మనకు వర్షం డ్రాప్ అయిందంటే మనం అన్ని డాగ్స్ పెట్టేసి ఇంటికి వెళ్ళిపోవచ్చు.
అస్సలు అంటే అయిపోతున్నాయి, ఎక్కడుండేవన్నీ వస్తున్నాయి. ఎంత ఆకిలితో ఉంటాయి నాకు తెలిసినంత వరకు.
తన్నిల చాటు ఆ గతం ఆ జ్ఞాపకం.
ఏ మీరు వెళ్ళిపోండి ఇంకా. రే నువ్వు తిన్నావు కదరా, రే నువ్వు తిన్నావు కదరా, నీ చెవులు ఏంద్రా అట్టున్నాయి, అంత బాగున్నాయి. కోసిస్తావా? మా శాండీకి పెట్టుకుంటాము. చిన్న ఆవు ఎంత బాగుంది కదా. మా ఇంటికి వస్తావా? గని శాండీ వాళ్ళతో ఆడుకుంటావా? బాగా క్యూట్గా ఉన్నావు నువ్వు. కాలుతుందిరా సన్న తిను. మనమైతే ఒక్క పూట పెట్టగలము, మిగతా టైంలో ఎట్ట తింటాయో ఏమో. మొత్తం ఆ శివయ్యకే ఎరక. ఏం రే? రే, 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 రే. ఈ ఆవు అయితే మొత్తం చరణ్ గాని అంటుకుంటుంది. చరణ్ అస్సలు చూడండి, అవైతే కార్లేకి వస్తున్నాయి మొత్తం అన్నం తినడానికి. ఇంకా పిన్ని చేతికి ఉండేది కూడా నాకేస్తున్నాయి మొత్తం, అంత ఆకిలితో ఉన్నాయో. ఇంకా టౌన్ లేక పోకోకొని ముందర ఈ బోల్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈ గుండాల నిండా ఉండిండే. మనమైతే ఇప్పుడు టౌన్ లేకి వెళ్ళిపోదాం. ఇంకా ఇక్కడ ఎక్కడైనా డాగ్స్ ఉంటే కూడా మొత్తం అయిపోతుంది. నాకు తెలిసినంత వరకు ఇది ఇంకొక 20 డాగ్స్ తినేసాయి ఇది మొత్తం.
అలా ఇలా మొత్తం తిరిగేసి మన దగ్గర ఉండే అన్నం అంతా అయితే డాగ్స్కి అయితే పెట్టేసినాము. అస్సలు ఎంత ఆకిలితో ఉన్నాయంటే అంత ఆకిలితో ఉన్నాయి ఇవి. నెక్స్ట్ టైం అయితే ఇంకా పెద్దగా ప్లాన్ చేద్దాం.
సిద్ధం తల్లి. చిన్నగా ఉన్నాయి మొత్తం. ఓ, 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 ఓ. మొత్తం అన్నం అయిపోయినాక కనపడిచ్చినాయి ఇవి. ఎంత చిన్నగా ఉన్నాయి చూడండి. దా దా. పిల్లలు మొత్తం పిల్లల తల్లిది. అన్నం అంతా అయిపోయినాక కనపడిచ్చినాయి. అన్నం అంతా అయిపోయింది. ఎంత చిన్నగా ఉన్నాయి చూడండి. ఇక. హాయ్. అసలు ఏం లేదు, అంత గీకట్టు కొద్దిగా. అస్సలు చూడండి ఎంత ఆకలితో ఉన్నాయి. దా, దా. ఎంత ఆకలితో ఉన్నాయి చూడండి. ఇక అన్నం అంతా అయిపోయినాక కనపడిచ్చినాయి ఇవి. ఎంత క్యూట్గా ఉన్నాయి కదా ఒకటి. నీ పిల్లలు తింటున్నారులే. శాండీకి చూడండి మొత్తం ఈ బైక్ అడ్డం పెట్టొచ్చినాము, ఎందుకంటే శాండీ యూతలకు వస్తుందని చెప్పి. ఆడ బన్నీ ఉంది కదా, బన్నీ దగ్గర పోతుందని చెప్పి. శాండీ అయిపోయిందిలే, కంప్లీట్ అయిపోయింది, ఇంక ఇంటికి పోదాంలే. మొత్తం కంప్లీట్ అయితే అయిపోయింది, ఇంక ఇంటికి అయితే స్టార్ట్ అయిపోదాం ఇక్కడ నుంచి. టైం వచ్చేసి 11:30 అవుతుంది.